హలో అండి, welcome to my channel. మీకైతే ఇప్పుడు మా దగ్గరలో ఉన్న Supermarket అయితే చూపిస్తాను. చూడండి, ఇది రెవే. మాకు దగ్గరలో అంటే ఒక ఫైవ్ మినిట్స్లో రెవేకి రావచ్చు. చూడండి, ఇదైతే ఎంట్రన్స్. చూడండి, మనకి ఎంట్రన్స్లోనే ఇలా వెజిటేబుల్స్ అయితే ఉంటాయి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలా ఉంటాయి. టమాటో ఉన్నాయండి చూడండి. టమాటో కేజీకి త్రీ యూరోస్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ టమాటోస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇది ఒక రకమైన టమాటో. ఇవి కేజీ ఉంటాయి. దీనికి టూ యూరోస్ నైన్ సెంట్స్ అంటే టూ హండ్రెడ్ రూపీస్. ఈ చిన్న టమాటోస్కి త్రీ యూరోస్. ఇది ఇంకో రకమైన టమాటో అండి, మనం ఎప్పుడూ చూడలేదు మన ఇండియాలో అయితే, ఇక్కడే చూస్తున్నానండి ఫస్ట్ టైం. చూడండి, ఈ చిన్న టమాటోస్ వీటికైతే two euros two hundred rupees. ఇవైతే ఇంకో రకం టమాటోస్, ఇవి ఎండు ఎండబెట్టిన టమాటోస్ ఇట్లా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఈ అలాగే నిమ్మకాయలు కూడా చాలా రకాలు ఉన్నాయండి. కానీ ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక త్రీ వెరైటీస్ ఉన్నాయి. ఇవి త్రీ వెరైటీస్ అంటే చూడండి, ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంది. ఈ ఒక్కొక్క నిమ్మకాయ అయితే ఎయిటీ నైన్ సెంట్స్ పెట్టి అమ్ముతున్నారు. అలాగే వెజిటేబుల్స్ చూద్దాం ఇప్పుడు. గోబీ, ఈ క్యాప్సికమ్, క్యాప్సికంలో కూడా త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. కీరా, మష్రూమ్స్, ఇవైతే బాగా ఇక్కడ పిజ్జాలు అయితే తింటారు కదా, సో పిజ్జాల మీదకైతే బాగా వాడతారు ఈ వెజిటేబుల్స్ అన్నీ. క్యాప్సికమ్, గోబీ ఇవన్నీ ఎక్కువగా పిజ్జాస్ మీదకి యూజ్ చేస్తారు. ఉల్లిగడ్డలు చూడండి, ఉల్లిగడ్డలు కూడా ఇక్కడ ఒక్కొక్క స్టిక్ అని అమ్ముతారు. అల్లం, ఒక్కొక్క ఉల్లిగడ్డకి three point nine nine cents. ఆలు కూడా చాలా వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. కేజీ కేజీకి one point four nine, three point two nine అలా ఉన్నాయి. ఇక్కడ వాటర్ బాటిల్స్ కంటే వాటర్ కంటే ఎక్కువగా మందు తాగుతారని తెలుసు కదా, సో చూడండి, ఈ బాటిల్స్ అయితే పాకెట్ పాకెట్లో వేసుకుని వెళ్తారు ఈ చిన్న చిన్న బాటిల్స్.
ఇవైతే ఫ్రూట్ జ్యూసెస్, ఇవైతే మందు. చూడండి మన దగ్గర వాటర్ బాటిల్స్ పెట్టినట్టు పెట్టారు అన్నీ. ఏ సూపర్ మార్కెట్కి ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా కూడా మీకు మందు బాటిల్స్ అయితే దొరుకుతాయి. మందు అంటే వైన్, ఆల్కహాల్ ఫ్రీ వైన్ కూడా ఉంటుందండి. చాలా అంటే చాలా వెరైటీస్ చూసాను ఇక్కడికి వచ్చాక. వైన్ బాటిల్స్, ఇంకా బీర్ బాటిల్స్, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇంకొక వింత ఏంటంటే ఎగ్స్, ఉడకబెట్టిన ఎగ్స్ అమ్ముతున్నారండి ఇక్కడ. ఈ కలర్ కలర్ ఎగ్స్ అయితే ఉడకబెట్టినవి, మనకు ఆల్రెడీ బాయిల్ చేసి ఉంటాయి కదా, డైరెక్ట్ మనం వెళ్ళి తినడమే. ఇవి ఇంకో టైప్ వెరైటీ ఎగ్స్. చూడండి, ఒక ఫోర్ ఫైవ్ రకాల ఎగ్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక రకం, ఆ బ్లూ ప్యాకెట్లో ఉన్నవి ఇంకో రకం, ఆ వైట్ ప్యాకెట్లో ఉన్నవి ఇంకో రకంవి. చూడండి ఇంకా చాలా ఉన్నాయి. నేను వచ్చేసరికి ఇవే ఉన్నాయండి స్టాక్ అయితే. ఇంకో మనుషుల కంటే ఎక్కువ ఇక్కడ జంతువులకి ఫుడ్ ఎక్కువ ఉంది. ఈడ పిల్లుల ఫుడ్ ఈడ పెంచుకుంటారు కదా పిల్లుల్ని, సో వాటికి ఫుడ్. ఇంకా వింత ఏం చూసానంటే వాటికి స్నానం చేపించడానికి బాడీ వాష్లు, ఫేస్ వాష్లు. మనుషులకి ఎలా కేర్ తీసుకుంటామో ఇక్కడ పిల్ల పిల్లులకు కూడా అలాగే కేర్ తీసుకుంటారు. చూడండి వాటి ఫుడ్, చాలా వెరైటీస్ ఉన్నాయి ఫుడ్లో కూడా. ఈ బాడీ వాష్లు ఇంకా చాలా ఉన్నాయండి. నేను వీడియో సగం సగం అయితే తీసాను. ఇంకొక వింత ఏంటంటే పిజ్జాలు. ఇక్కడ మనం బయట వెంటనే కొని తినే pizza seven euros eight euros ఉంటుంది. ఇదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకో ఫ్రిడ్జ్లో పెట్టుకో పెట్టుకోవచ్చు ఎన్ని డేస్ అయినా. తర్వాత మనకు కావాలన్నప్పుడు హీట్ చేసుకొని తినేయొచ్చు direct. Just if we want anything to add then we can add and తినొచ్చు. చూడండి ఇవి ఓన్లీ వెజ్ పిజ్జాస్. ఇంకా నాన్ వెజ్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. వెజ్ పిజ్జాస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను అన్ని వీడియో తీయలేదు.
Pickle and special.
ఈ బటన్ ఇడ్లీ లాగా బటన్ పిజ్జాస్.